ప్రియ విశ్వాసులారా, వారమంతా కృప చూపి మనల్ని బలపరిచి మరొక వాక్య ధ్యానంలో ఈ రీతిగా కలుసుకున్నట్టుకు సహాయమునిచ్చి కృపనిచ్చిన దేవునికి వందనాలు. మీ అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సత్య స్వరూపుడైన దేవ, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకొంచున్నాము. ఆమెన్. ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలము కొరింథీయులకు రాయబడిన రెండో పత్రిక ఐదవ అధ్యాయంలోని ఇరవయో వచనాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. Ambassadors for Christ, యేసు క్రీస్తు వారి రాయబారులు. యేసు క్రీస్తుల వారికి రాయబారులుగా ఈ లోకంలో జీవించడానికి మనందరం పిలువబడ్డాం. రాయబారి, అంబాసిడర్ అనేటువంటి వారు ఒక దేశం తరపున అధికార ప్రతినిధులుగా వేరే దేశంలో ఉంటూ ఈ దేశానికి ఆ దేశానికి సత్సంబంధాలు ఏర్పరచడానికి వాణిజ్యం, వ్యాపారము, విద్య, వైద్యము, సాంస్కృతిక విషయాలలో పరస్పర అవగాహన కలిగించడానికి, మంచి మైత్రి సంబంధాలు, స్నేహపూర్వకమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఏర్పరచడానికి రాయబారుల బాధ్యత ఉంది. ప్రతి రాయబారి ఒక మిషన్తో ఇంకొక దేశానికి వెళ్తూ ఉన్నారు. అంటే ఒక బాధ్యతతో, ఒక ఉద్దేశంతో వారు జరిగించాల్సినటువంటి పనులను, విధులను జ్ఞాపకం చేస్తూ ఇంకొక దేశానికి పంపిస్తూ ఉన్నారు. భూమి మీద ఉన్నటువంటి విశ్వాసులంతా కూడా యేసుక్రీస్తు వారి రాయబారులుగా మనం జీవించుతూ ఉన్నాం. మనము యేసుక్రీస్తు వారి ప్రతినిధులం. మన మాట, మన క్రియలు, మన జీవితము మనల్ని పంపిన వాని గురించి ప్రతిఫలించేలాగా ఉండాలి. యేసు ప్రభుల వారు ఒకమారు పరిసయ్యులతో మాట్లాడుతూ, మీరు మీ తండ్రి క్రియలు జరిగిస్తూ ఉన్నారు, మీరు అపవాది పిల్లలు అంటారు. అంటే యేసు ప్రభుల వారి దృష్టిలో మనం జరిగించే క్రియలు, మన జీవితము, మన మాటలు, మనం జీవించుతున్న విధానం మనం ఎవరి వారమని తెలియజేస్తూ ఉంది. ఈ లోకం కూడా మనుషుల్ని రకరకాలుగా గుర్తించుతూ ఉంటుంది. చదువున్నవారు, చదువు లేనివారు, ధనం ఉన్నవారు, ధనం లేనివారు, ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వారు, ఏ ఊరి వారు, ఏ మతం వారు, ఏ కులం వారు, అంటే ప్రతి వారు వేరే ఎవరినో ప్రతిబింబిస్తున్నారు, ప్రతినిధులుగా ఉంటున్నారు, వేరే వారి గురించి తెలియజేస్తున్నారు. భూమి మీద జీవిస్తున్న విశ్వాసులు, దేవుని బిడ్డలు, యేసుక్రీస్తు వారి రాయబారులు. కనుక వచ్చిన రాయబారి ఆ దేశ గౌరవాన్ని కాపాడేటువంటి జీవితాన్ని జీవించాలి, దేశ ఉన్నతిని కాపాడేటువంటి జీవితాన్ని, దేశానికి గౌరవం కలిగించేటువంటి జీవితాన్ని, క్రీస్తు కొరకు జీవించుతున్న ప్రతి వారు కూడా యేసు ప్రభుల వారి పేరు కొరకు జీవించుతూ ఉన్నాం.
ఆయన పేరును మనం కాపాడాలి. మనం పొందుకున్నటువంటి గొప్ప భాగ్యం ఆయన పేరు పొందుకున్నాం. అందుకే దావీదు రాజుగారు ఇరవై మూడవ కీర్తనలు అంటారు, తన నామమును బట్టి నన్ను నీతి మార్గంలో నడిపించును. తన నామాన్ని బట్టి, తన పేరు కలిగి ఉన్నాం కనుక తన బిడ్డలమవుతున్నాం, తన వారిగా ఉంటున్నాం, తన నీతి మార్గంలో నడిపించబడతా ఉన్నాం. రాయబారులు, దేవుని ప్రతినిధులం మనం కనుక దేవుని నామానికి ఘనత తెచ్చేటువంటి వారిగా జీవించాలి. రెండు, ఈ లోకమందు జీవిస్తున్న వారు విచ్చలవిడిగా ఇష్టానుసారంగా జీవించడానికి కాదు, కానీ దేవుని క్రియలను జరిగించడానికి, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన ఉద్దేశము, ఆయన తలంపు చొప్పున పంపబడిన వారు. కనుక ప్రతిదినము ఈ లోకంలో జీవిస్తున్న వారు దేవుని పనులు, క్రియలు జరిగించడానికి వచ్చినాం. మన జీవితాల్లో మనము ప్రతి అడుగు పని కూడా దేవుని కొరకు చేస్తున్నామా, ఏ రీతిగా జీవిస్తూ ఉన్నామని ఒకసారి విశ్లేషించుకోవాలి. మనము మార్కెట్కి కానీ షాప్కి కానీ వస్తువులు కొనడానికి వెళ్తే ఒకటి రెండు కాక చాలా వస్తువులు ఉంటే లిస్ట్ రాసుకొని వెళ్తాం. వీటన్నిటిని తీసుకున్నామా, వీటన్నిటిని కొన్నామా, మనం అనుకున్న పని ముగించినామా లేదా అని ఆ లిస్టు పదే పదే చూసుకుంటూ ఉంటాం. భూమి మీద కూడా దేవుని పనులు, క్రియలు జరిగించడానికి వచ్చినటువంటి వారం మనం. కనుక ప్రతిదినము ఆ పనులు జరిగించుతూ ఉన్నామా, నెరవేరుస్తూ ఉన్నామా అనేటువంటి ఉద్దేశము, ఆలోచనతో భూమి మీద జీవించవలసి వారమై ఉన్నాం. మూడవ విషయము పౌలు గారు ఏమని తెలియజేస్తున్నారంటే, మేము ఏ దేవాది దేవుని సమాధానపరచు పరిచర్య కొరకు లోకంలోకి వచ్చి ఉన్నాం. దేవుడు ఇచ్చిన గొప్ప బాధ్యత పౌలు గారు అపోస్తులకు తర్వాత కాలంలో మనందరికీ ఏంటంటే దేవునితో సమాధానపరిచేటువంటిది. సమాధానము, సయోధ్య, రికన్సిలియేషన్ అంటే చెడిపోయినటువంటి సంబంధాన్ని మరలా బాగు చేయడం. మనం స్నేహితుల్లో, బంధువుల్లో కొన్ని సందర్భాల్లో గమనించుతాం, చాలా బాగా కలిసిన వారు చాలా దూరం అయిపోతారు. వారి సంబంధము ఎక్కడో చెడిపోయింది, అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చెడిపోయి తర్వాత దూరం అయిపోతూ ఉన్నారు. ఎంతో ప్రేమగా కలిసినటువంటి వారు చాలా దూరం అయిపోయే పరిస్థితి, దూరంగా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. దీనికి కారణము ఆయన ప్రేమించి ఆయనతో జీవించి ఆయనతో నడవాల్సినటువంటి వారు దేవునికి దూరం అయిపోయినటువంటి సందర్భం, దేవునితో నడిచేటువంటి అనుభవం నుంచి దూరం అయిపోయారు, ఆయన మాటల నుంచి దూరం అయిపోయారు. అటువంటి వారిని తిరిగి దేవునితో సమాధానపరచబడడానికి, తిరిగి దేవుని దగ్గరికి తీసుకురావడానికి, చెడిపోయినటువంటి ఆ సంబంధాన్ని పునరుద్ధరించడానికి, దాని కొరకు పౌలు గారు అంటే నేను ఆ పని మీద మిమ్మల్ని బ్రతిమలాడడానికి వచ్చిన. I came that you all come back to God. దేవుని దగ్గరికి తిరిగి రావడానికి, నరులు దేవునితో కోల్పోయిన ప్రేమ గల జీవితాన్ని మరలా వారు పొందుకొని దేవునితో నడిచే అనుభవం, దేవునిలో జీవించే అనుభవం, దేవునిలో మేలు పొందేటువంటి అనుభవం కొరకు మరలా మిమ్మల్ని ఆహ్వానిస్తూ పిలుస్తున్నాను. కానీ అనక అటువంటి ప్రేమపూర్వకమైన దీవెనకరమైన జీవితం కొరకు పౌలు గారు ఈ పరిచర్యను ఎంచుకున్నారంట. దేవునితో సమాధానపరిచేటువంటి పరిచర్య కనుక సమాధానాన్ని, ప్రేమను చాటేటువంటి పరిచర్యలో మనం ఉన్నామని నిత్యం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని పనులు క్రియలు జరిగించు కృప దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసిని దీవించి వారి అవసరతల అక్కర్లను తీర్చండి. వారమంతా మీరు ఇచ్చిన కృపకై వందనాలు. రానున్న వారంలో ప్రార్థన పూర్వకంగా నాయన మేము ముందుకు సాగే కృప దయచేయమని, మేలు దీవెనలను అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము. Amen. God bless you. Good morning. Have a good day. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్ళతో నింపును గాక. ఆమెన్.